ప్రముఖ మలయాళ నటుడు దిలీప్ గత ఎనిమిది సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న అత్యాచార కేసులో భారీ ఊరట లభించింది. ఎర్నాకులం జిల్లా కోర్టు ఆయనను నిర్దోషిగా భావిస్తూ తీర్పునిచ్చింది. దీంతో దిలీప్ ఈ కేసు నుంచి పూర్తిగా బయటపడినట్లయింది. ప్రముఖ మలయాళ నటుడు దిలీప్ గతం ఎనిమిది సంవత్సరాలుగా అత్యాచార కేసులో దోషిగా ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ కేసులో భాగంగా నటుడు దిలీప్కు పెద్ద ఊరట లభించింది. ఈ అత్యాచార కేసులో ఈయనని నిర్దోషిగా భావిస్తూ కోర్టు తీర్పు ఇవ్వడంతో ఈయనకు ఊరట లభించిందని చెప్పాలి. Phibrvri పదిహేడు రెండువేల పదిహేడో సంవత్సరంలో స్టార్ హీరోయిన్పై కారులో అత్యాచారం జరిగింది అంటూ అప్పట్లో ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇందుకు అనుగుణంగాను పలువురిపై కేసులో నమోదు అయ్యాయి. ఇలా తనపై అత్యాచారం చేయడమే కాకుండా వీడియోలను చిత్రీకరించి తనకు డబ్బులు ఇవ్వాలి అంటూ బ్లాక్మెయిల్ చేసినట్లు కూడా నటి పలువురిపై కేసు నమోదు చేశారు. ఇక ఈ కేసులో నటుడు దిలీప్పై ఎనిమిదవ నిందితుడిగా కేసు నమోదు చేయబడినది. ఈ కేసు విషయంలో తాజాగా తమిళనాడులో ఎర్నాకులం జిల్లా కోర్టు ఈయనని నిర్దోషిగా తీర్పును ఇవ్వడంతో ఈ కేసు నుంచి నటుడు దిలీప్ పూర్తిగా బయటపడ్డారని చెప్పాలి. సినీ దర్శకులు బాలచందర్ కుమార్ వాంగ్మూలం ఆధారంగా ఈయనపై కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇన్ని రోజులపాటు విచారణ జరిపిన అనంతరం కోర్టు దిలీప్ను నిర్దోషిగా భావించి ఉత్తర్వులు వెల్లడించారు. విచారణలో ఉన్న పది మంది నిందితులపై కోర్టు తీర్పు వెల్లడించింది. తెలుగు, తమిళ భాషలలో నటిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఒక స్టార్ హీరోయిన్ పట్ల రెండువేల పదిహేడు Phibrvri పదిహేడు రాత్రి కిడ్నాప్ ప్రయత్నాలు చేశారని, అత్యాచారం కూడా చేశారని ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో భాగంగా నటుడు దిలీప్ పేరును కూడా పొందుపరచడంతో ఈయనని జూలై పది రెండువేల పదిహేడున దిలీప్ను అరెస్టు చేశారు. అక్టోబర్ మూడు రెండువేల పదిహేడున దిలీప్కు బెయిల్ మంజూరు చేసింది. అప్పటినుంచి ఈ కేసు కోర్టులో కొనసాగుతూనే ఉంది. రెండువేల పంతొమ్మిదిలో దిలీప్ సీబీఐ దర్యాప్తు కోరుతూ కేరళ హైకోర్టును ఆశ్రయించాడు. కానీ ఆ పిటిషన్ను కేరళ హైకోర్టు కొట్టివేసింది. రెండువేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఆరు నెలల వ్యవధిలో విచారణ పూర్తి చేయాలని ఆదేశించింది. ఈ కేసులో భాగంగా నిందితులతో పాటు ప్రాసిక్యూషన్ వారు తరచూ కోర్టులో పిటిషన్లను దాఖలు చేస్తున్న నేపథ్యంలో ఈ కేసు విచారణ ఆలస్యం అవుతూ వచ్చింది. చివరికి విచారణ జనవరి రెండువేల ఇరవైలో మాత్రమే ప్రారంభమైంది. ఆ సమయంలో దేశవ్యాప్తంగా కోవిడ్ పంతొమ్మిది రావడంతో ఈ కేసు విచారణ పూర్తిగా వాయిదా వేశారు. ఇలా ఎన్నో అవాంతరాలను దాటుకుంటూ నేడు మరోసారి విచారణకు రావడంతో ఈ విచారణలో భాగంగా దిలీప్ కుమార్కు పూర్తిగా ఉపశమనం లభించింది. ఇలా నటిపై అత్యాచార కేసులో భాగంగా ఈయన నిర్దోషి అని రావడంతో ఆయన అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో అవాంతరాలు, ఆలస్యాల తర్వాత దిలీప్ ఎట్టకేలకు ఈ కేసు నుండి విముక్తి పొందారు. ఈ తీర్పు సినీ వర్గాల్లో, అభిమానుల్లో పెద్ద చర్చకు దారితీసింది. ఎనిమిది ఏళ్ల న్యాయ పోరాటానికి తెరపడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.